హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక గ్లాస్ మినపబ్యాళ్ళకి 2.5 ఇడ్లీ రవ్వ, 2 స్పూన్స్ మెంతులు ఇలా బాగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వ ఒక గంట ముందు బాగా ఇలా కడుక్కొని పెట్టుకోవాలి. ఒక 5-6 అవర్స్ తర్వాత బియ్యం, మినపబ్యాళ్ళు, మెంతులు ఇలా వాష్ చేసిన తర్వాత 4 బ్లేడర్ మిక్సీ జార్ తీసుకొని స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ వాటర్ లేకుండా ఓన్లీ బియ్యం, మినపబ్యాళ్ళు, మెంతులు మిక్స్ పట్టుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపించే విధంగా బ్యాళ్ళు, బియ్యం ఎటువంటివి గింజలు కనపడకుండా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఒక గంట ముందు నానబెట్టుకున్న రవ్వలో ఎటువంటి వాటర్ లేకుండా అందులో ఉంచేసుకొని ఈ మిక్సీ జార్లో ఉన్న పిండినంతా ఈ బకెట్లో వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇందులో 1 స్పూన్ సోడా పొడి, 2 స్పూన్స్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఎందుకంటే ఆ సాల్ట్, బేకింగ్ పౌడర్ అంతా కలిసేలాగా ఈ విధంగా రౌండ్ షేప్లో కలుపుతూ ఉండాలి. మార్నింగ్ చూసేసరికి ఫర్మెంట్ అయ్యి మనకి పొంగుతూ ఆ పిండి ఈ విధంగా కనిపిస్తుంది. బుడగల్లాగా పిండి బాగా పొంగుతూ కనిపిస్తుంది. నెక్స్ట్ మన ఇడ్లీ పాత్రలో 3 ట్రేస్, అందులో ఒక్కొక్క ట్రేలో 7 ఇడ్లీస్ వచ్చేలాగా ఉన్నవి. సో ఆ ట్రేస్ బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం కొంచెం ఆయిల్ అన్ని ట్రేస్కి పట్టించాలి. ఎందుకంటే మనం ఇడ్లీ పిండి వేసేటప్పుడు ఆ ట్రేకి అతుక్కోకుండా కాస్త ఆయిల్ వేస్తే ఇడ్లీ మనకు రౌండ్గా నీట్గా బాగా వస్తుంది. మనం వేసేటప్పుడు ఆ పిండిని మరి ఒకసారి ఇలా రౌండ్ షేప్లో బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత అన్ని ట్రేస్లో ఈ పిండిని ఒక గరిట తీసుకొని అన్ని ట్రేస్కి నింపాలి. నింపిన తర్వాత 3 ట్రేస్కి ఇలా 7 హోల్స్కి ఫుల్గా నింపేసి చిన్న నుంచి పెద్ద సైజు ట్రే వరకు మనం ఈక్వల్గా ఆ ఇడ్లీ పాత్రలో సెట్ చేసుకొని పెట్టుకోవాలి ఈ విధంగా. సో ఫ్రెండ్స్, అంతా పిండి నింపేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఆ ఇడ్లీ అనేది ఆవిరి బయటికి రాకుండా ఆ మూత పెట్టేసి ఆ ఆవిరి నింపుకోవాలి. ఇడ్లీ అయిందా లేదా అనేసి ఒక స్పూన్ కానీ ఒక నైఫ్ కానీ పెట్టి చూస్తే మనకి దాని మీద ఒక తడిలాగా ఉంటే కనుక అది కాలేదు, డ్రై అయితే అయినట్టు లెక్క. ఒక 15 మినిట్స్ తర్వాత నేను లిడ్ ఓపెన్ చేసిన తర్వాత చూస్తే ఇడ్లీ రెడీ అయిందండి. కొంచెం చుంచి చూస్తే అసలు ఎక్కడా పిండి లేకుండా బాగా స్పాంజీ స్పాంజీగా ఎంత బాగా కనిపిస్తుందో, చాలా స్పాంజీగా. ఇటువంటి ఇడ్లీస్ మనం ఇంట్లో ఎన్నైనా చేసుకొని ఫ్యామిలీ అంతా కలిసి ఎంజాయ్ చేయవచ్చు. ఇడ్లీలోకి చట్నీ ఉండాలి కదండి. సో మేమైతే ఎక్కువ క్వాంటిటీ ఉన్నాం కాబట్టి పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాస్, కొంచెం చింతపండు, ఎల్లిపాయలు ఇవన్నీ తరుక్కొని ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మనం పీనట్స్ వేయించుకున్నవి పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్లో ఆ ఉడికిన టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించే విధంగా వాటర్ కొంచెం వేసుకొని మనకు కన్సిస్టెన్సీ కాస్త లూజ్ కన్సిస్టెన్సీ కావాలన్నటోళ్ళు కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. Finally idli and chutney ready to eat.